నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ వర్ధిల్లాలి. తెలంగాణరాష్ట్ర ఐక్యఉపాధ్యాయ ఫెడరేషన్ సదస్సుని విజయవంతం చేయాలి. జిల్లా విద్యా సదస్సుని విజయవంతం చేయాలి. జిల్లా విద్యా సదస్సుని విజయవంతం చేయాలి. Long live, long live. Long live, long live. దేని గురించి చెప్పరా? ఆధ్వర్యంలో తిరుమలగిరి నాగారం మండల శాఖ ఆధ్వర్యంలో తిరుమలగిరి మండల కేంద్రంలో జనవరి 7వ తారీఖున జిల్లా విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ సమావేశానికి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు హాజరవుతున్నారు. మరి ఇట్టి సమావేశాన్ని అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరగబోయే విద్యా సమస్యలపైన, విద్యా ప్రభుత్వ పాఠశాలపైన ప్రభుత్వాలు ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మన ఊరు మనబడి పేరు మీద ప్రతి పాఠశాలలకు లక్షల కొద్ది రూపాయలు వెచ్చించి బడులను కానివ్వండి, మురికి బాత్రూంలను కానివ్వండి నిర్మిస్తున్నారు. మరి వాటిని శుభ్రం చేయడానికి ఒక్క స్కావెంజర్ కూడా చేపడతలేరు. కాబట్టి ప్రతి పాఠశాలకు ఒక ప్రత్యేక స్కావెంజర్ని నియమించాలని, అదేవిధంగా మధ్యాహ్న భోజనం వడ్డించే వర్కర్లకు సకాలంలో వేతనాలు అందించాలని TSUTF ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు సమయపాలన పాటించుకుంటూ ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పేద విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జనవరి 7న ఈ సభను విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.
జిల్లా విస్తృత సమావేశాలను జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిల్లా స్థాయి విస్తృత సమావేశాన్ని నాగారం, తిరుమలగిరి మండల శాఖలు సంయుక్తంగా తిరుమలగిరి మండలంలోని బాలాజీ గార్డెన్, బాలాజీ ఫంక్షన్ హాల్లో నిర్వహించబోతున్నాం. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారు, అదేవిధంగా తుంగతుర్తి స్థానిక ఎమ్మెల్యే శ్రీ మందుల శామ్యూల్ గారు హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, సూర్యాపేట జిల్లా స్థాయిలోని వివిధ మండలాలకు సంబంధించినటువంటి అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా పెద్ద మొత్తంలో ఉపాధ్యాయ మిత్రులు కూడా హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ సమావేశాన్ని ఎక్కువ మొత్తంలో ఉపాధ్యాయ మిత్రులు హాజరై మనకు ప్రస్తుతం జరుగుతున్నటువంటి విద్యారంగం ఎదుర్కొంటున్నటువంటి ఒడిదొడుకులపై తీర్మానాలు చేసేటువంటి, నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు చేసేటువంటి అవకాశం ఉన్నందువల్ల ఎక్కువ మోతాదులో హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.